ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఫిబ్రవరి నెలకి సంబంధించిన ఆర్జిత సేవ టికెట్స్ని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారంను, ఇంకా ప్రస్తుత దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. టీటీడీకి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు వీడియోస్ రూపంలో పొందడానికి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని కూడా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లోను ఇంకా వాట్సాప్ ఛానల్లోనూ జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఫిబ్రవరి నెలకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ ను రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి వచ్చినటువంటి update: TTD local temple seva quota for February 2024 will be available for booking with effect 31/2024 at 10 AM. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో ఫిబ్రవరి నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 30వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయనున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి ఈ లోకల్ టెంపుల్స్ లో ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా రేపు ఉదయం 10 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అని ఈ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మీరు లాగిన్ అయిన తర్వాత ఈ లోకల్ టెంపుల్స్ లో ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్ లో మోర్ సర్వీసెస్ అని ఈ ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే లోకల్ టెంపుల్స్ కి సంబంధించిన నేమ్స్ అన్ని కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది. చూడండి, శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ తిరుచానూరు, శ్రీ గోవింద రాజస్వామి వారి టెంపుల్ తిరుపతి, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అప్పలాయగుంట, సూర్యనారాయణ స్వామి టెంపుల్ తిరుచానూరు, ఇలా లోకల్ టెంపుల్ నేమ్స్ అన్ని కూడా చూపిస్తుందండి. మీరు ఏ టెంపుల్లో అయితే ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ టెంపుల్ పై క్లిక్ చేసుకొని ఆ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ ఆన్లైన్ సర్వీస్ అనే ఈ ఆప్షన్ లో ఇక్కడ క్లిక్ చేశారు అంటే మీకు కొన్ని సర్వీసెస్ అయితే చూపిస్తుంది. ఈ సర్వీసెస్ లో ఇక్కడ సేవ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకుంటే మీకు ఇక్కడ కొన్ని సర్వీసెస్ అంటే కొన్ని లోకల్ టెంపుల్ నేమ్స్ అయితే చూపిస్తుందండి. మీరు ఏ టెంపుల్లో అయితే ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ టెంపుల్ పై క్లిక్ చేసుకొని ఆ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఇలా కూడా కాదు అనుకుంటే ఈ పిలిగ్రిమ్ సర్వీసెస్ లోనే ఆర్జిత సేవ తిరుమల అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, సర్వీస్ నేమ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే ఇక్కడ కూడా మీకు లోకల్ టెంపుల్ నేమ్స్ అయితే చూపిస్తుందండి. మీరు ఏ టెంపుల్లో అయితే ఆ సేవల్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ టెంపుల్ నేమ్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ తిరుచానూరు అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే ప్రస్తుతం అయితే ఇంకా ఈ టికెట్స్ ని రిలీజ్ చేయలేదు కాబట్టి మనకి ఎర్రర్ అనేది వస్తుందండి. రేపు ఉదయం 10 గంటలకి ఈ టికెట్స్ ని రిలీజ్ చేసిన తర్వాత మీరు బుక్ చేసుకోవడానికి ట్రై చేసినప్పుడు మీకు అన్ని స్లాట్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి, మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ సెలెక్ట్ సేవ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే మీకు సుప్రభాతం, కళ్యాణోత్సవం, అష్టదళ పాద పద్మారాధనం, తిరుప్పావడ, వస్త్రాలంకరణ సేవ, ఇలా కొన్ని సేవలు అంటే పద్మావతి అమ్మవారి ఆలయంలో నిర్వహించే సేవలన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది. మీరు ఏ సేవనైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ సేవని సెలెక్ట్ చేసుకొని మీరు ఏ తేదీకి బుక్ చేసుకోవాలో ఆ తేదీని సెలెక్ట్ చేసుకొని ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జనవరి 28వ తారీఖు ఆదివారం రోజున 85,142 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 22,064 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 5,04,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ప్రస్తుతం ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 21 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 నుంచి 14 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా దాడి నారాయణరావు గారు, madam May month special entry tickets ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు. మే మంత్ కు సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని అంటే లక్కీడిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్, అంగ ప్రదక్షిణం, senior citizen tickets, Tirumala Tirupati accommodation ఇవన్నీ కూడా నెక్స్ట్ మంత్ అంటే ఫిబ్రవరి 18వ తేదీ నుంచి 1 by 1 online లో రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ రిలీజ్ కి సంబంధించి టిటిడి నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా ముందుగా మన ఛానల్లోను channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ యూజర్ గారు ఎస్ఎస్టీ టికెట్స్ ఎక్కడెక్కడ ఇస్తున్నారు అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అనేవి 3 ప్లేసెస్ లో ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్రదేశాల్లో ప్రతిరోజు కూడా తెల్లవారుజామున 3 గంటలకి కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ ని ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ టోకెన్స్ ఎన్ని గంటల వరకు అందుబాటులో ఉంటాయనేది చెప్పలేమండి. డిపెండ్ ఆన్ రష్ ని బట్టి ఆ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. అండ్ ఈ 3 ప్లేసెస్ లో మీరు ఎక్కడ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్నా నడక మార్గంలో నడిచైనా తిరుమలకు వెళ్ళవచ్చు, లేదా బస్ మార్గంలో వెహికల్ ద్వారా అయినా తిరుమల కొండపైకి చేరుకోవచ్చండి. అది మీ ఇష్టం. అలాగే నెక్స్ట్ విలేజ్ బ్లాగ్స్ గారు తుంబూరు తీర్థం ఎప్పుడు చెప్పండి అని అడుగుతున్నారు. తుంబూరు తీర్థం ముక్కోటిని ఈ సంవత్సరం అంటే 2024 సంవత్సరంలో మార్చి 25వ తారీఖున టిటిడి వారు నిర్వహించనున్నారండి. అలాగే నెక్స్ట్ జనార్దన్ రావు గారు ఫిబ్రవరి 15 అండ్ 16కి ఆన్లైన్లో అకామిడేషన్ రిలీజ్ చేస్తారా సిస్టర్ అని అడుగుతున్నారు. ఈ 2 తేదీలకి ఇంకా అకామిడేషన్ ఆన్లైన్లో రిలీజ్ చేయరండి. ఎందుకని అంటే ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమి కారణంగా ఆ ముందు రోజు అంటే ఫిబ్రవరి 15, 16 తేదీలకి అకామిడేషన్ ని ఆన్లైన్లో రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టారు. సో ఎవరైతే శ్రీవారి భక్తులు ఈ 2 తేదీల్లో తిరుమలలో అకామిడేషన్ పొందాలి అనుకుంటారో ఆ భక్తులు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో మాత్రమే అకామిడేషన్ పొందాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ శ్రీనివాసులు గారు ఓం నమో వెంకటేశాయ, పౌర్ణమి రోజు గరుడ సేవ ఉన్నట్లుగా అమావాస్య రోజు కూడా ఏ సేవ ఉంటుందా గోవిందా అని అడుగుతున్నారు. ప్రతి నెల కూడా పౌర్ణమి సందర్భంగా తిరుమల శ్రీవారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తారు. అయితే నెలలో అమావాస్య సందర్భంగా ఎటువంటి స్పెషల్ సేవలు స్వామివారికి ఉండవు. అలాగే నెక్స్ట్ శ్రీకాంత్ రెడ్డి గారు SST tokens not giving at Govindarajula Devasthanam area అని అడుగుతున్నారు. తిరుపతి రైల్వే స్టేషన్ వెనక వైపున ఉన్న గోవిందరాజస్వామి సత్రాల వద్ద రెనోవేషన్ వర్క్ అనేది జరుగుతూ ఉందండి. కాబట్టి గోవిందరాజస్వామి సత్రాల్లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని టిటిడి వారు స్టాప్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ గౌతమి గారు అక్క తిరుమలలో రూమ్స్ ఎక్కడ దొరుకుతాయి అక్క అని అడుగుతున్నారు. తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తున్నారండి. ఎవరైతే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల లోపల తిరుమలకి చేరుకొని సిఆర్ఓ ఆఫీస్ వద్దకి mobile number and Aadhaar card తీసుకొని వచ్చి ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతాయి. ఒకవేళ ఉదయం 7 గంటల తర్వాత ఆఫ్లైన్ లో రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుంటే వారికి రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుందండి. ఒకవేళ మీరు తిరుమలకి చేరుకునే సమయానికి ఆఫ్లైన్లో రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ క్లోజ్ చేసున్నాయి అనుకోండి, ఆ భక్తులు కావచ్చు. ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమల కొండపై లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ లాకర్స్ అనేవి మొత్తం 4 ప్లేసుల్లో ఇస్తారండి. ఒకటి మాధవ నిలయం అంటే PAC 2, 2 Padmanabha నిలయం అంటే PAC 5, 3 Yatri Sadan అంటే PAC 1, 4 Yatri Sadan 3 అంటే PAC 3. ఈ 4 ప్రదేశాల్లో తిరుమల కొండపై భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్, ఇంకా తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. భక్తులు తిరుమల కొండపై ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. అలాగే నెక్స్ట్ ఐశ్వర్య వ్లాగ్స్ గారు కొండ మీదకి ఏ టైం నుండి ఏ టైం వరకు అలో చేస్తారు బస్ అండ్ వెహికల్లో అని అడుగుతున్నారు. తిరుమల కొండపైకి ఘాట్ రోడ్ మార్గంలో తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 11:59 వరకు వాహనాలను అనుమతిస్తారండి. అదే టూ వీలర్స్ ని కనైతే తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మాత్రమే అనుమతించడం జరుగుతుంది. ఇకపోతే నడక మార్గాల యొక్క సమయాలు. అలిపిరి నడక మార్గంలో తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారు. అలాగే శ్రీవారి మెట్టు మార్గంలో ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారండి. అయితే రెండు నడక మార్గాల్లో కూడా ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లలు నడక మార్గాల్లో నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారు. మధ్యాహ్నం 2 గంటలు దాటింది అంటే ఏ నడక మార్గంలో కూడా 12 సంవత్సరాల లోపల పిల్లలు నడిచి వెళ్ళడానికి అనుమతించడం లేదు. నడక మార్గాల్లో పిల్లలతోటి నడిచి వెళ్ళాలి అనుకునే భక్తులు ఈ సమయాలను ముఖ్యంగా గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.